హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో
రాగిపిండితో సింపుల్గా చేసుకునే 3 రెసిపీస్ చూపిస్తున్నానండి. రాగిపిండిని మనం రోజు ఆహారంలో తీసుకోవడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అందరికీ తెలుసు కదా. ఈరోజు రాగిపిండితో సింపుల్గా మనం రాగి జావను ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ragi java తయారు చేయడానికి ఒక బౌల్ పెట్టుకొని దానిలోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ వాటర్ని మనం బాయిల్ చేసుకోవాలి.
ఈ వాటర్ మొత్తం కాగే లోపల మనం పక్కన వేరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు రాగి పిండిని వేసుకోవాలి. మీరు రాగి పిండిని ఇంట్లో చేయించుకోవాలి అనుకుంటే కనుక రాగిపిండి చక్కగా రాగులు తెచ్చుకొని శుభ్రంగా వాటిని కడిగేసి ఆరబెట్టి పిండిగా పట్టించుకోవచ్చు. ఇప్పుడు మనం రాగిపిండిలో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం రాగిపిండి వాటర్లో కలిసేలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మీరు పలచగా చేసుకోవాలి అనుకుంటే కనుక 2 స్పూన్స్ సరిపోతుందండి. లేదు అంటే కనుక మీరు ఒక 4 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి రాగిపిండి. నేనైతే లైట్గా చూపిస్తున్నాను కాబట్టి పలచగా 2 స్పూన్స్ మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు మనకి నీళ్ళు కాగాయి కదండి, దాంట్లో కొంచెం ఒక చిటికెడు ఉప్పును వేసుకున్నాను. ఇప్పుడు మనం కలుపుకొని పెట్టుకున్న రాగిపిండి మిశ్రమం ఒక్కసారి కలుపుకొని దాన్ని దీనిలో వాటర్లో వేసేసుకొని తిప్పుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఉడకబెడితే కనుక చూసారు కదా, ragi java రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది లూజ్గా ఉంది కదండి, అది కొంచెం ఆరిన తర్వాత కొంచెం చిక్కపడుతుంది. ఇప్పుడు పిండి కొంచెం ఆరిందండి. ఇప్పుడు మీకు 3 రకాల జావలు చూపిస్తానన్నాను కదా, ఒక 3 బౌల్స్లోకి నేను పోసుకుంటున్నాను, ఒక 2-2 స్పూన్ల కాడికి. ఇప్పుడు ఫస్ట్ ఒక వెరైటీ చూపిస్తానండి. ఇది ఏంటంటే రాగి జావని డైరెక్ట్గా తాగాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసుకొని కలిపి వేసుకొని డైరెక్ట్గా అలాగే తాగవచ్చు. అంటే ఏ ఫ్లేవర్సు ఇష్టం లేని వాళ్ళు ఇలాగే తీసుకోవచ్చు. ఇది ఒక మెథడు. అలాగే సెకండ్ దాంట్లో నేను బెల్లం వేస్తున్నానండి. బెల్లం ఆరోగ్యానికి మంచిది కదా, అందుకని బెల్లం వేస్తున్నాను. మీకు కావాలంటే షుగర్ అయినా సరే వేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. ఆ బెల్లం కరిగే వరకు ఒక్కసారి కలిపి వేసుకోవాలి. మనకి బెల్లం కరిగిన తర్వాత కాసి చల్లార్చుకొని పెట్టుకున్న పాలు వాటిని చిక్కగా ఉన్న పాలని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే java ఎట్లాగో మనకి పలుచగానే చేసుకుంటున్నాం కాబట్టి తాగే విధంగా ఉంటుందన్నమాట. కొంచెం నేను చిక్కటి పాలు పోస్తున్నాను, అందుకే కొంచెమే పోసాను చూడండి. ఇప్పుడు ఆ పాలల్లో మొత్తం ఒకసారి కలిపి వేసుకోవాలి. కలిపి వేసుకుంటే కనుక మనకి చక్కగా java రెడీ అయిపోతుందండి. పాలతో తయారు చేసినది ఇదొక వెరైటీ. ఇట్లా తాగేయచ్చు. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మూడోది ఉంది కదండి, దాంట్లోకి నేను పెరుగు యాడ్ చేస్తున్నానండి. పెరుగు ఒక్కసారి గిలకొట్టుకొని ఆ పెరుగుని నేను ఒక 3 స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను. మీరు ఎంత పెరుగు మీకు ఎట్లా కావాలి అనేది కొంచెం కావాలంటే తగ్గించుకోవచ్చు పెరుగు క్వాంటిటీ, కానీ ఇట్లా కలుపుకుంటే పెరుగు బాగుంటుంది కాబట్టి నేను 3 స్పూన్లు వేసాను. లేదంటే ఒక 2 స్పూన్లతో కూడా కలుపుకోవచ్చు. దానిలో ఏమైనా ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకొని కూడా కలుపుకుంటే చక్కగా రెడీ అయిపోతాయండి 3 రకాల జావలు. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for watching.